Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిఏ మరియు పిఆర్సి విడుదలపై ఏపీజీఈఏ సంచలన ప్రకటన. EL's పెండింగ్ బకాయిలు, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగులకు ఒక్క డిఏ ఇవ్వడానికి మనసు రావటం లేదు. ఈరోజు క్యాబినెట్లో ప్ర ప్రకటిస్తారని ఎదురు చూసినా నిరాశే మిగిలింది. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదైనా ఉద్యోగుల హామీలను పట్టించుకోవటం లేదు. Andhra Pradesh government employees federation chairman Venkatramireddy సంచలన ప్రకటన. ఉద్యోగులకు ఒక డిఏ ఇవ్వడానికి కూడా కూటమి ప్రభుత్వానికి మనసు రావటం లేదని Andhra Pradesh government federation employees federation chairman Venkatramireddy ధ్వజమెత్తారు. గురువారం జరిగిన కేబినెట్ సమావేశంలో కనీసం ఒక్క డిఏ ఇస్తారని ఉద్యోగులు ఎదురు చూశారు. కానీ ఆ డిఏ కూడా ప్రకటించకపోవడంతో ఉద్యోగులకు నిరాశ మిగిలిందని ఆయన ఒక ప్రకటనలో తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదైనా ఉద్యోగులకు ఇచ్చిన హామీల గురించి పట్టించుకోవటం లేదన్నారు. ఎన్నికల హామీలు పక్కన పెట్టినా సరే రెగ్యులర్గా ఇవ్వాల్సిన డిఏలైనా కనీసం ఇవ్వటం లేదని విమర్శించారు. వివిధ కార్యక్రమాలకు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్న ప్రభుత్వం ఉద్యోగుల డిఏలపై ఇంత నిర్లక్ష్యంగా ఉండటం బాధాకరమని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే ఉద్యోగులకు ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చి ఇంతవరకు ఐఆర్ కూడా ఇవ్వలేదని విమర్శించారు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో అప్పటి వైఎస్ జగన్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతిని మొదటి కేబినెట్ మీటింగ్లోనే ఆమోదించి రెండు వేల పంతొమ్మిది జూలై ఒకటవ తేదీ నుంచి ఆ ఐఆర్ని అయితే ఉద్యోగులకు జీతంతో కలిపి ఇచ్చిందని ఆయన గుర్తు చేశారు. ఉద్యోగుల పెండింగ్ బిల్లులు చెల్లిస్తామని మేనిఫెస్టోలో చెప్పిన కూటమి నేతలు ఇప్పుడు వాటి గురించి అసలు మాట్లాడటం లేదని విమర్శించారు. ఇక ప్రభుత్వ లెక్కల ప్రకారమే ఉద్యోగులకు బకాయిలు ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు. గత జూలైలో ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రం ప్రకారం ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఉన్నాయని, అందులో డిఏ బకాయిలు, పాత పిఆర్సీ బకాయిలు, సరెండర్లు బిల్లులు అధికంగా ఉన్నాయని పేర్కొన్నారు. జీపీఎఫ్ బిల్లులు రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు గత ప్రభుత్వంలోనే చెల్లించారని వివరించారు. కూటమి సర్కారు వచ్చాక బకాయిలేమీ చెల్లించడం లేదన్నారు. పాత బకాయిల్లో పోలీసులకు రెండు సరెండర్ లీవ్ బకాయిలను సంక్రాంతి రోజున చెల్లిస్తామని స్వయంగా ఆర్థిక మంత్రి చెప్పినా కూడా ఇప్పటి వరకు ఒక్క సరెండర్ లీవ్ బిల్లు మాత్రమే చెల్లించారని వెల్లడించారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఉద్యోగుల సమస్యలపై దృష్టి పెట్టాలని కోరారు. ఈ విధంగానైతే ఉద్యోగులకు ఒక్క డిఏ అయినా ఇవ్వడానికి మనసు ఎందుకు రావటం లేదని ఈయన వెంకటరామరెడ్డి అయితే ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం జరిగింది. ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి బకాయిలను వెంటనే చెల్లించాలని ఆయన ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరిగింది.